బహుజన సమాజ్ పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిరతనగండ్ల వాసు గురువారం Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో వాసు మాట్లాడుతూ తనను ఓటు వేసి గెలిపిస్తే Guntur నగరంలోని ప్రధాన సమస్యలైన శంకర్ విలాస్, శ్యామలా నగర్లో రైల్వే గేట్ సమస్యలకి పరిష్కారం చూపిస్తానని భరోసా ఇచ్చారు. అదేవిధంగా నగరంలో సరైన మౌలిక సదుపాయాలు కల్పిస్తానని స్పష్టం చేశారు. నల్లాపు నీలాంబరం, భగత్ సింగ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను మీ చిరతనగండ్ల వాసు, Guntur పశ్చిమ నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. Guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి అలానే Guntur నగర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా విన్నవించుకుంటా ఉన్నాను మిత్రులారా. బహుజన్ సమాజ్ పార్టీ Guntur పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు పశ్చిమ నియోజకవర్గం ప్రజలు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించినట్లయితే మన Guntur నగరంలో ప్రధాన సమస్యలైనటువంటి శంకర విలాసు బ్రిడ్జిని, అలానే శ్యామల్ నగరు అండర్ బ్రిడ్జిని, రెండు బ్రిడ్జీల్ని నాకు అవకాశం ఇచ్చిన వెంటనే మొదటి సంవత్సరంలో శంకుస్థాపన చేయించి రెండో సంవత్సరంలో నిర్మాణ పనులు పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తాను మిత్రులారా. అలానే Guntur పశ్చిమ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా సరైన మౌలిక సదుపాయాలు లేవు. అత్యంత సాంకేతిక విజ్ఞానంతో మౌలిక సదుపాయాలు కల్పించి మురికివాడలుగా ఉన్న ప్రాంతాలన్నింటిని కూడా అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలానే Guntur నగర పశ్చిమ ప్రజలందరికీ కూడా మరొక విన్నపం మిత్రులారా, Guntur నగరంలో ధనస్వామ్యాన్ని ఓడించి నిజమైన ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలంటే పేద ప్రజలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కార్పొరేటర్లుగా గెలిచి వారి యొక్క సమస్యల్ని చట్టసభల్లో విన్నవించుకోవాలి. కుల మతాలకు అతీతంగా పేద ప్రజలే ప్రజాప్రతినిధులు అయితే తప్ప ఈ సమస్యలన్నీ పరిష్కారం కావని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఓటుతో పాటు నోటు ఇచ్చి ఉత్తరప్రదేశ్లో అధికారం ఇమ్మని అడిగితే యావన్ మంది ప్రజలు ఉత్తరప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీకి 4 పర్యాయాలు అవకాశం ఇచ్చారు. అటువంటి చరిత్రని Guntur లో సృష్టించాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కావున Guntur పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక చరిత్ర సృష్టించాలని, ఆ యొక్క చరిత్రకి Guntur నగరం చిరునామాగా ఉండాలి 2024 సార్వత్రిక ఎన్నికల్లో అని చెప్పేసి నేను ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను.